హాయ్ అండి, ఈరోజు వీడియోలో అందరికీ ఎంతో ఇష్టమైన మిర్చి బజ్జీని పర్ఫెక్ట్గా స్ట్రీట్ స్టైల్లో లాగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఒకసారి మీరు కూడా ఈ మిర్చి బజ్జీని నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఈ మిర్చి బజ్జీని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా bajji మిరపకాయలను తీసుకొని ఈ మిరపకాయలని శుభ్రంగా వాష్ చేసుకొని తడని లేకుండా తుడుచుకున్న తర్వాత ఒక నైఫ్ తీసుకొని ఈ విధంగా మిరపకాయని కట్ చేసుకోవాలి. మీరు bajji మిరపకాయల్ని స్పైసీగా తినాలనుకుంటే కనుక ఇందులో ఉన్న విత్తనాలని తీసేసుకోకుండా మనం స్టఫ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇందులో ఉన్న విత్తనాలు మొత్తాన్ని తీసేసుకుంటున్నాను. మనకి bajji మిరపకాయలు మనం క్లీన్ చేసుకున్న తర్వాత తడి అది ఉంటే కనుక మనకి పిండి అంటుకునేటప్పుడు సరిగ్గా అంటుకోదండి. అందుకోసం తడి అనేది లేకుండా శుభ్రంగా తుడుచుకోవాలి. ఇప్పుడు అన్ని మిరపకాయల్ని ఈ విధంగా మధ్యలో విత్తనాలన్నీ తీసేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక 2 స్పూన్ల వామును వేసుకోవాలి. ఒక అర స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఒక అర స్పూను ఉప్పు వేసుకోవాలి. మీరు కావాలంటే ఇందులోకి ధనియాలను కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేయడం లేదు. ఒక 2 స్పూన్ల శనగపిండిని వేసుకోవాలి. నేను శనగపిండి మిక్సీ గ్రైండ్ అవ్వడం కోసం వేసుకుంటున్నానండి. అంత కొంచెం వాము మిక్సీలో గ్రైండ్ అవ్వదని చెప్పి నేను శనగపిండిని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్నానండి. ఈ పిండి మొత్తాన్ని ఇలా మిరపకాయకి మధ్యలో స్టఫ్ చేసుకోవాలి. ఇలా అన్ని మిరపకాయల్లోకి స్టఫ్ చేసుకున్న వాటిని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు జల్లించుకున్న శనగపిండిని వేసుకోవాలి. ఈ bajji మిరపకాయలు క్రిస్పీగా ఉండాలంటే ఒక 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండిని వేసుకోవాలి. ఒక అర స్పూను ఉప్పు, ఒక పావు స్పూన్ పసుపు, ఒక అర స్పూన్ కారం, ఒక అర స్పూను వాము, ఒక చిటికెడు వంట సోడాను వేసుకొని ఈ ఉప్పు, కారం, పసుపు, వాము అంతా పిండిలో కలిసే విధంగా స్పూన్తో బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి తగినన్ని నీళ్లు పోసుకొని పిండిని కలుపుకోవాలండి. మనం పిండిలో ఒకేసారి వాటర్ వేసుకుంటే పిండి లూజ్ అవుతుందండి. కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా పిండిని ఈ కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసుకోవాలి. మనం ఇంతకన్నా లూజు కనుక పిండిని కలుపుకున్నట్టయితే మిరపకాయకి పిండి అనేది సరిగ్గా కోట్ అవ్వదండి. ఇలా కలిపిన పిండితో మనం చక్కగా bajji మిరపకాయలు వేసుకోవడమేనండి. మిరపకాయని తీసుకొని ఇలా పిండిలో మొత్తం ముంచిన తర్వాత బౌల్కి ఇలా చివరి నుంచి మిరపకాయ అన్నట్లయితే ఒకవైపు కొంచెం మిరపకాయ కనిపిస్తుంది కదా, అలా ఆయిల్లో వేసుకోవాలి. మనకు అప్పుడే మిరపకాయ అనేది క్రిస్పీగా ఫ్రై అవుతుంది, టేస్టీగా స్ట్రీట్ స్టైల్లోగా పర్ఫెక్ట్గా కుదురుతాయండి. అదే మనం మిరపకాయ మొత్తాన్ని పిండిలో ముంచి ఆయిల్లో వేసుకున్నట్లయితే అంత క్రిస్పీగా ఉండవండి. ఆయిల్ మీడియంగా హీట్ అయిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి ఈ ఆయిల్లో పట్టేంత వరకు మిరపకాయల్ని ఆయిల్లోకి వేసుకొని ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. అంతే అండి. చిన్న చిన్న టిప్స్ ఫాలో చేస్తే చాలు, మనం పర్ఫెక్ట్గా స్ట్రీట్ స్టైల్లో లాగా బజ్జీల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా క్రిస్పీగా టేస్టీగా కుదురుతాయి. ఈ మిరపకాయల్ని అటు ఇటు తిప్పుకుంటూ ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత క్రిస్పీగా అయిన తర్వాత వీటిని పక్కకు తీసేసుకొని నెక్స్ట్ బ్యాచ్ కింద మిగిలిన మిరపకాయలతో ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని వేడి వేడిగా మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి సర్వ్ చేయండి. ఖచ్చితంగా నచ్చుతాయండి, అంత టేస్టీగా ఉంటాయి.
అందరికీ ఎంతో ఇష్టమైన ఈ bajji మిరపకాయలు మీకు కూడా నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. నేను bajji మిరపకాయని చూపిస్తున్నా చూసారా, మిడిల్లో మిరపకాయ కూడా చక్కగా ఫ్రై అయిపోయి చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.